నీట్ జేఈఈ విద్యార్థులకు శుభవార్త. ఐఐటి మెడికల్ ఎంట్రన్స్ లో ర్యాంకులు, సీట్లు సాధించేందుకు కోటా డిజిటల్ స్టడీ మెటీరియల్ ను వాట్సాప్ ద్వారా పొందండి. WhatsApp number 9849016661.
నరసరావుపేట నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, ఇప్పుడు మీరు ఊర్లకు వెళ్ళేటప్పుడు బంగారం అంతా ఇళ్లలో పెట్టి వెళ్తారు. తర్వాత మీ లాక్ చేసేసి వెళ్ళిపోయిన తర్వాత దొంగలు ఏ ఇల్లు అయితే లాక్ చేస్తుంటారో ఆ ఇల్లు లాక్ పగలగొట్టి ఉన్న బంగారాన్ని, డబ్బులన్నీ తీసుకెళ్ళిపోతూ ఉంటారు. కానీ మీరు ఊరికి వెళ్ళేటప్పుడు మీ వీలైతే మీ ఆభరణాలు, డబ్బులన్నీ మీ తెలిసిన వాళ్ళ ఇళ్ళలో పెట్టడం కానీ, లేదంటే మీ బ్యాంక్ లాకర్లో పెట్టుకోవడం కానీ చేయాలి. అలా కాకుండా లేదంటే మీ ఇంట్లో కనీసం రాత్రిపూట ఎవరినో ఒకరిని పడుకోబెట్టండి ఆ ఇంట్లో. ఇవన్నీ నేను చెప్పే సూచనలన్నీ మీ మంచి కోసం చెప్తున్నాము. ఈ దొంగతనాలు ఎలా అరికట్టాలనేది మా వంతు సాయంగా మేము చెప్తాం. దాన్ని మీరు పాటించాలి ప్రజలు కూడా. దానిలో భాగంగా కొన్ని విషయాలు చెప్తాను, అది మీరు తప్పనిసరిగా పాటించాలి. మీ ఇంటికి తాళాలు వేసేటప్పుడు బయట డోర్ ఏదైతే ఉందో ఆ డోర్కి లాక్ బయట సైడ్ వేయొద్దండి, ఇన్సైడ్ వేయండి. బయట కనుక మీరు లాక్ వేసింటే వాడికి ఐడెంటిఫై అయిపోద్ది, ఆ ఇంట్లో ఎవరు లేరు అనేది వాడికి కన్ఫామ్ అవుతుంది. అలా కాకుండా ఇన్సైడ్ గేట్కి లోపల వైపు వేయండి. అలాగే మీరు ఊరు వెళ్ళే పని అయితే ఎక్కువ రోజులు ఆ ఇంట్లో ఉండరు అనుకుంటే మీకు సంబంధించిన ఆభరణాలు కానీ వాల్యుబుల్ థింగ్స్ అన్నీ కూడా మీ తెలిసిన వాళ్ళ ఇళ్ళల్లో పెట్టుకోండి. లేదు అంటే బ్యాంక్ లాకర్ ఓపెన్ చేసి ఆ బ్యాంక్ లాకర్లో అయినా మీ ఆభరణాలు అవన్నీ దాచుకోవాల్సిందిగా చెప్తున్నాము. లేదు అంటే మీ ఇంట్లో మీకు సంబంధించిన వాళ్ళు కానీ ఎవరినో ఒకరిని పడుకోబెట్టండి. ఈ సూచన చేయండి. అలా కాకుండా ఇంకెవరు లేరు మాకు అని అనిపిస్తే మీకు ఇప్పుడు ఈ మధ్య మా పోలీసులు గతంలో కూడా ఉంది LHMS అని, లాక్డ్ హౌస్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనే ఒక సిస్టమ్ ఉంది. దానిలో మేమేం చేస్తామంటే మీరు ఊరు వెళ్ళేటప్పుడు ముందుగా మాకు వచ్చి, సార్ నేను పలానా తేదీ నుంచి పలానా తేదీ వరకు నేను ఇంట్లో ఉండను, మా ఇంట్లో ఏదైనా కెమెరా పెట్టండి అంటే దానికి నామినల్ ఫీజు కింద రోజు 10 రూపాయలు 20 రూపాయలు ఫీజు వసూలు చేస్తారు. అది మేము పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మీ ఇంట్లో ఒక కెమెరా ఫిక్స్ చేస్తాము. మీరు కాకుండా మీ ఇంట్లో ఎవరు వచ్చినా కానీ అక్కడి నుంచి మాకు ఇక్కడ అలర్ట్ మెసేజ్ వస్తుంది, అలారం మోగుతుంది. మోగంగానే మేము ఇమీడియట్గా పోలీసులు అంటే మీకు ముందే చెప్పుంటాం కాబట్టి మీ ఇల్లు ఎక్కడ అనేది మా నాలెడ్జ్లో ఉంటుంది, మా సర్విలెన్స్లో ఉంటుంది. మీ ఎవడైనా దొంగ అనేవాడు మీ ఇంటికి కనుక వచ్చి డోర్ ఓపెన్
నీట్ జేఈఈ విద్యార్థులకు శుభవార్త. ఐఐటి మెడికల్ ఎంట్రన్స్ లో ర్యాంకులు, సీట్లు సాధించేందుకు కోటా డిజిటల్ స్టడీ మెటీరియల్ ను వాట్సాప్ ద్వారా పొందండి. WhatsApp number 9849016661.